ఉత్తర భారతదేశంలో ఈ సంవత్సరం మంచి వర్షాలు కురుస్తూ ఉన్నాయి, ఎలవలు వస్తూ ఉన్నాయి, వరదలు వస్తూ ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఆల్రెడీ మిరప పంట వేసున్నారు వాళ్ళు. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, రాజస్థాన్ ప్రాంతాల్లో మిరప విస్తీర్ణం కొంతవరకు ఉంది. అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో కూడా చెదురుమదురుగా మిరప సాగు చేయటం కొంతకాలంగా అలవాటు చేసుకున్నారు ఉత్తర భారతదేశంలో. నవంబర్ ఆ ప్రాంతానికి కొత్త కాయలు వస్తూ ఉంటాయి. అయితే ఇప్పటి వరకు వరదలు రావటం అట్లా ఉంచి సాధారణంగా సెప్టెంబర్ మాసంలో వచ్చేటప్పటికి మాన్సూన్ విత్డ్రాయల్ అంటే ఋతుపవనాలు నిష్క్రమించడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సంవత్సరం వచ్చే నెలలో కూడా అంటే సెప్టెంబర్లో అల్పపీడనాలు ఫోర్కాస్ట్ చేస్తూ ఉన్నారు. దాంతో అల్పపీడన ప్రభావంతో ఉత్తర భారతదేశంలో భారీ వర్షాలని మెటీరియలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తా ఉన్నారు. దీంతో ఇప్పుడు అక్కడ పప్పు దినుసులు, మిరప, పత్తి వంటి పైర్ల మీద దెబ్బ తగిలే అవకాశం ఉందని చెప్పి ప్రభుత్వ యంత్రాంగం భయపడుతూ ఉంది. రైతులు కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. ఇది ఏ మేరకు దెబ్బతీసిద్ది, ఎంతవరకు ఆ ప్రభావం ఉంటుందనేది తెలియాలంటే మనం సెప్టెంబర్ 15, 20వ తేదీ దాకా ఆగాల్సి ఉంటుంది. అంటే ఓవరాల్గా సెప్టెంబర్ మాసాంతం వరకు చూడాలన్నమాట. చూస్తే కానీ మనకి ఒక అవగాహన రాదు. ఒకవేళ అక్కడే కనుక ఏదన్నా పంట దెబ్బ తగలటం ఇటువంటి పరిస్థితి కనుకుంటే కొంతవరకు ఆంధ్రాలో కోల్డ్ స్టోరేజ్లో ఉన్న స్టాక్కి కాస్తంత కరుకొచ్చి మార్కెట్లో ధరలు ముందుకు పోయే అవకాశం ఉంటుంది.